60 రూపాయల మద్యాన్ని 160 రూపాయలుగా పెంచి మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్, కొట్టావు. మద్యపాన ప్రియుల గుండెని నువ్వు దోచావు జగన్, నిన్ను క్షమించకూడదు. 60 రూపాయల మందుని 160 రూపాయలు చేశావు జగన్. మద్యపాన నిషేధం నిషేధం అని చెప్పి 30,000 కోట్లు దోచేశావు జగన్.
ఒకసారి తమిళలో మద్యం ఇక్కడ కూడా మా మందు బాబులు ఉంటారు, ఉన్నారా? రోజంతా కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకుని మళ్ళా తెల్లవారితో పనికి పోవాలనుకుంటారు, అవునా కాదా? మీ బలహీనత ముఖ్యమంత్రికి అర్థమైపోయింది. అందుకే జే బ్రాండ్ పెట్టాడు. ఆయనే తయారు చేస్తాడు, ఆయనే డిస్ట్రిబ్యూషన్ చేస్తాడు, ఆయనే అమ్ముతాడు.
2024 ఎన్నికల్లో వైసీపీ ఓటమికి మందుబాబులు కూడా కీలక పాత్ర పోషించారు. 5 సంవత్సరాల వైసీపీ పాలనలో మద్యంను వ్యాపార వస్తువుగా మార్చేశారు. నాణ్యత లేని మద్యం అధిక ధరలతో జేబులు గుల్లయ్యాయి. రోజంతా కష్టపడి సంపాదించిన డబ్బులు కాస్త మద్యానికి సరిపోయేవి. దీంతో మందుబాబులు టీడీపీ ఇచ్చిన హామీతో వైసీపీకి కిక్కు ఇచ్చారు. దీంతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు గతంలో అంటే 2019కి ముందు టీడీపీ పాలనలో ఉన్న మద్యం పాలసీని తీసుకొచ్చింది. అన్ని బ్రాండ్లకు అనుమతిచ్చింది. అంతేకాదు 99 రూపాయలకే నాణ్యమైన మద్యం తీసుకురావడంతో మందుబాబులు ఖుషి అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల కంటే తక్కువ ధరకు మద్యం అమ్మాలనే ఆలోచనకు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. 6 రాష్ట్రాల్లో మద్యం విధానాలపై అధ్యయనం చేసిన బృందం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో వచ్చే నెల 1వ తేదీ నుంచి మద్యం పాలసీని ప్రవేశపెట్టనుంది. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో మద్యం విధానం అమలుపై ప్రభుత్వం చర్చించింది. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మద్యం షాపులు తెరిచి ఉంటాయి. తక్కువ ధరలకు నాణ్యమైన మద్యం అందిస్తామని మంత్రి పార్థసారథి చెప్పారు. రాష్ట్రంలో అన్ని రకాల మద్యం బ్రాండ్లను అందుబాటులో ఉంచనున్నట్లు తెలిపారు.
ఎందుకంటే ముఖ్యమైనది 99 రూపాయలకి క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్లు కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. ముందు ఏదైతే 120 రూపాయలకి అమ్మారో ఆ మద్యాన్ని, క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్స్ని 99 రూపాయలకి సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను.
మద్యం ధర 99 రూపాయల నుంచి అందుబాటులో ఉంటుందని కేబినెట్ కూడా స్పష్టం చేసింది. వైన్స్ షాపుల కేటాయింపులో లాటరీ విధానం అవలంబిస్తామని మంత్రి పార్థసారథి పేర్కొన్నారు. 2 ఏళ్ల కాల పరిమితితో లైసెన్సులు జారీ చేస్తామన్నారు. షాపు లైసెన్స్ కోసం 2 లక్షల రూపాయలతో దరఖాస్తు చేసుకోవాలి. లాటరీ పద్ధతిలో లైసెన్స్ దక్కినా దక్కకున్నా ఈ మొత్తం తిరిగి ఇవ్వరు. గీత కార్మికులకు వైన్స్ షాప్ లైసెన్సుల్లో 10% రిజర్వేషన్ ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మద్యం ధరలు దాదాపు సగానికి సగం తగ్గనున్నాయి. గత ప్రభుత్వంలో దశలవారీగా మద్య నిషేధం తీసుకొస్తామని ప్రకటించిన వైఎస్ జగన్ ఆ పని చెయ్యకపోగా మద్యం ధరలను అమాంతం పెంచారు. సగానికి సగం పైన ధరలు పెరిగాయి. దేశంలోనే ఈ స్థాయిలో మద్యం ధరలు ఏపీలో తప్ప మరెక్కడా లేవనే చర్చ సాగింది.